Hi friends, welcome back to our channel today Mosambi rate. Friends, ఈ వీడియోలో మనం ఢిల్లీ మార్కెట్లో ఈ రోజు బత్తాయి ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి మూడో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈరోజు ఇక్కడికి వచ్చేసి అరవై రెండు వెహికల్స్ అయితే వచ్చాయి. సిక్స్టీ టూ వెహికల్స్ అయితే వచ్చింది. ఇంకా ధరలు చూసుకుంటే నెంబర్ వన్ వచ్చేసి ఒక టన్ను నలభై ఏడు వేల రూపాయలుగా కొనుగోలు చేశారు. ఫార్టీ సెవెన్ రూపీస్గా అయితే కొనుగోలు చేశారు కేజీ. అలాగే నెంబర్ టూ వచ్చేసి నలభై ఐదు వేలు ఒక టన్ను, ఫార్టీ ఫైవ్ థౌజండ్ ఒక టన్ను సెకండ్ రకం. అలాగే నెంబర్ త్రీ వచ్చేసి ముప్పై ఎనిమిది వేల రూపాయలు ఒక టన్ను. నెంబర్ ఫోర్ వచ్చేసి ముప్పై నాలుగు వేలు. నెంబర్ ఫైవ్ వచ్చేసి ఇరవై ఎనిమిది వేలు. ఇంకా పీలా వచ్చేసి ముప్పై వేల రూపాయలు. మొత్తం ఓవరాల్గా మార్కెట్ చూసుకుంటే ఇరవై ఎనిమిది వేల రూపాయల నుంచి నలభై ఏడు వేల రూపాయల వరకు అయితే కొనసాగుతుంది. క్వాలిటీని బట్టి రేట్లు అయితే వెళ్తున్నాయి. ఎక్కువగా అయితే ముప్పై ఐదు, నలభై, నలభై ఐదు ఈ ధరలు అనేది ఎక్కువగా పలుకుతున్నాయి. ఒక ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఏరియాలో ఎంత పడుతున్నది అనేది, అలాగే తోటల దగ్గర ఎంత కొనుగోలు చేస్తున్నారు అనేది కామెంట్ రూపంలో తెలియచేయగలరు. Thank you for watching.